మియాపూర్లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. హెచ్ఎండిఏ పరిధిలో 504 ఎకరాల్లో ఆక్రమణకు జనం యత్నించారు. ప్రభుత్వ భూముల్లో గుడిసెలు వేసేందుకు భారీగా తరలివచ్చారు. జనాలను పంపించేందుకు పోలీసులు యత్నించడంతో ఉద్రిక్తత నెలకొంది. ఇక్కడి నుంచి కదిలేది లేదన్నారు. ప్రభుత్వ భూములను ఆక్రమిస్తే తీవ్ర చర్యలుంటాయని అధికారులు హెచ్చరించారు.
కార్యక్రమాలు ఏమన్నా కన్స్ట్రక్షన్స్ కానీ ఏదైనా డెవలప్మెంట్ కానీ చేయడానికి వీల్లేదు, చేస్తే మరి కంటెంప్ట్ అయిద్దని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి మీరు కూడా దీంట్లో గమనించుకోవాలి. ఇందులో ఎటువంటి యాక్టివిటీ చేసినా గానీ మీరు తర్వాత ఇందులో ఉన్నటువంటి కొంతమంది చదువుకునే పిల్లలు కూడా వచ్చారు, వారి యొక్క భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోండి. మీరు గుడిసెలేయడానికి ప్రయత్నం చేసినా, ఏదో మా ప్రాంతం ఇదని చెప్పి మీరు పెట్టుకోవడానికి ప్రయత్నం చేసినా కానీ అది వృధా ప్రయాస అయింది. తర్వాత మీరు ఈ యొక్క పోలీస్ కేసులతోటి, క్రిమినల్ కేసులతోటి ఇబ్బంది పడతారు, కోర్టు కంటెంప్ట్ అవుతుంది. ఇందులో ఇరుక్కున్నటువంటి వాళ్ళు పిల్లలు ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళు ఫర్దర్గా ఏదైనా ప్రభుత్వ ఉద్యోగానికి కానీ వాటిలో ఇబ్బంది పడతారు. కాబట్టి దయచేసి మా యొక్క విజ్ఞప్తి, ఎందుకంటే ఇది హెచ్ఎండిఏకి రక్షించడం కోసం ఇచ్చారు, మేమే దీంట్లో ఎటువంటి ఏం చేయలేకపోతున్నాం. మీరు అర్థం చేసుకోండి. దీంట్లో ఎటువంటి ఇండ్ల స్థలాలు కానీ ఇండ్లు కట్టడానికి కానీ పర్మిషన్లు ఉండవు. గత 21 సంవత్సరాలు సుప్రీంకోర్టులో ఉంది. సుప్రీంకోర్టులో వివాదం తేలిన తర్వాత అది ప్రైవేట్ భూమా ప్రభుత్వ భూమా అని తేలుతుంది. కానీ అప్పటి వరకు ఎవరు కూడా ఏం చేయలేరు.
మీకు అందరికీ మాకు అందరికీ తెలిసిందే, ఎవరైతే స్థానికులు ఉంటారో మన స్థానికత ఆధారంగానే మాత్రమే మనకి ఇళ్ల స్థలాలు కానీ 2BHK కానీ ఇవ్వడం జరుగుతుంది. ఎంక్వైరీ చేసి ఆ గ్రామంలో ఉంటున్నారా లేదా, వాళ్ళకి సామాజికమైనటువంటి అర్హత ఉందా లేదా అంటే వాళ్ళ క్యాస్ట్ ఈక్వేషన్స్ ప్రకారం చూసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క దరఖాస్తులు ఏమైనా ఉన్నట్లయితే తప్పనిసరిగా మీరు అక్కడ ఇవ్వాలి, లేదా మీ దగ్గర ఏమైనా దరఖాస్తులు అంటే మాకు ఇవ్వండి, అవి మేము కన్సర్న్ వాళ్ళ.